హాయ్ అండి, నేను ఈరోజు పల్లి ఉన్ను పచ్చి కొబ్బరి చట్నీ చేస్తున్నానండి. ముందుగా మనం ఇలా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ లేకుండా పల్లీలు కాస్త వేయించుకోవాలి. ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకొని ఇలా పచ్చి కొబ్బరి సన్నగా తరుక్కొని కాసేపు వేయించుకోవాలండి. అదే ఆయిల్లో మనము ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఇలా సన్నగా ముక్కలు చేసుకొని కాస్త వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేయించుకున్న తర్వాత మనం పల్లీలు, కొబ్బరి, పచ్చిమిర్చి జార్లో వేసుకొని ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కాస్త ఎక్కువగానే వేసుకోవాలండి. Half teaspoon salt, half teaspoon జీలకర్ర, ఈ కాస్త చింతపండు మిక్సీ ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. కాస్త వాటర్ పోసుకొని మిక్సీ చేసుకోవాలి. పల్లి కొబ్బరి చట్నీ ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము ఇలా తాలింపు వేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది దోశలోకి. మీరు కూడా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. Thank you.